డాక్టర్ గారు, వెన్నునొప్పి సమస్యకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణ మార్గాలు ఏమన్నా ఉన్నాయా?
ఈ వెన్నునొప్పి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సయాటికా అంటే ఈ డిస్క్ అనేది ఈ రెడ్గా బయటకు వచ్చేదాన్ని సయాటికా అంటాం. సో దీనికి కారణాలు ఏంటి అంటే ప్రొలాంగ్డ్గా సిట్టింగ్, అంటే ఎక్కువ గంటలు కూర్చుని పనిచేయటం వలన వీటి మీద ఒత్తిడి పడటం. మెకానికల్ లైఫ్ స్టైల్ అంటే బాగా గతుకుల రోడ్డు ప్రయాణాలు, బైక్ ప్రయాణాలు, కార్ల ప్రయాణాలు, ఇవి వీటి రాకోకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే ఇవే. ఎక్కువసేపు కూర్చునే ఉద్యోగం చేసేవాళ్ళు అంటే IT profession వాళ్ళు, ఆఫీసర్స్, వీళ్ళు మధ్య మధ్యలో లెగుస్తూ కాసేపు నడుస్తూ కొంచెం నడుముని ఇటు ఇటు తిప్పుతూ, అలాగే మెడ ఇటు ఇటు తిప్పుతూ కాస్త రిలాక్స్ అవ్వటం. అలానే మెకానికల్ లైఫ్ స్టైల్ వాళ్ళు, వెహికల్స్ ఎక్కువగా డ్రైవ్ చేసేవాళ్ళు, దూర ప్రయాణాలు చేసేవాళ్ళు, వీళ్ళు కూడా ప్రయాణాలని కొంత తగ్గించుకోవాలి. ఎప్పుడైతే ఈ సిమ్టమ్స్ అనేవి బయటపడినాయో, సయాటికా అనేది బయటపడిందో. కానీ రాకోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇంపార్టెంట్ ఏంటి అంటే ప్రతిరోజు వ్యాయామం చేయటం, నడుముకి మెడకి సంబంధించినటువంటి ఎక్సర్సైజులు చేయటం, అరగంట సేపు ఎండ తగిలేటట్టుగా ఉండటం. ఇవి చూసుకుంటే మీకు దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇవి రాకోకుండా ఉండే అవకాశాలు ఉంటాయి.